రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు, డిఏ బకాయిల కోసం, కొత్త పిఆర్సీ కోసం, అదేవిధంగా ఐఆర్ కోసం ఒక పక్కన డిమాండ్ చేస్తున్నారో దానికి సంబంధించి ఏపీ ఐకాస ఈ నెల 27న నిర్వహించనున్న చలో విజయవాడకు కూడా అనుమతి లేదంటూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు పోలీసులు అయితే ముందస్తు నోటీసులు అయితే జారీ చేశారు. అంతకుముందు ఇంటెలిజెన్స్ విభాగానికి చెందిన ఓ కీలక అధికారి నాయకులతో సెల్ ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం ఎలా చేస్తారని కూడా ప్రశ్నించారనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు వెళ్ళినా కూడా ఉపేక్షించేదైతే లేదని, ముందస్తు నోటీసులు జారీ చేసిన తర్వాత గృహ నిర్బంధాలు అయితే చేయక తప్పదని చెప్పేసి సో ఈ విధంగా ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ విధంగా ఉద్యోగులు, ఏపీలో ఉద్యోగులు సంబంధించి పరిస్థితి అయితే ఈ విధంగా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషను. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. డిఏ బకాయిల మాట దేవుడి వరకు ముందు ఉన్న జీతాలు ఇన్ టైంలో ఇవ్వలేని పరిస్థితిగా ఉందని చెప్పేసి సాధారణ ఉద్యోగులు అయితే అనుకుంటున్నారు. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.